బైబిల్ గ్రంథము సర్వమానవాళికి దేవుడు వ్యక్తిగతంగా వ్రాసిన వీలునామా. నూతన జన్మ అనుభవం కలిగిన క్రైస్తవులకు బైబిల్ గ్రంథం అత్యద్భుతంగా కనిపిస్తుంది. క్రైస్తవులంటే దేవునికి అమూల్యమైన వారు. నూతన జన్మతో పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ ఉండేందుకు మనలోనికి వచ్చారు. దేవుడు నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని మనతో అంటున్నారు. యేసు ప్రభువు వారు వాక్యముగా బైబిల్ గ్రంథ రూపంలో మనతో ఉంటున్నారు. ఇప్పుడు గమనించండి, క్రైస్తవులం అనే మనము ఎల్లప్పుడూ త్రిత్వమైన దేవుని హస్తాల్లో ఉన్నాము. బైబిల్ గ్రంథం లేని గృహము క్రైస్తవుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. దేవుడు మనతో మాట్లాడుటకు ఉన్న ముఖ్య సాధనం బైబిల్. ఈ అత్యంత విలువైన గ్రంథాన్ని ఎలా చూస్తున్నాము, ఎలా చదువుతున్నాము, ఎంతసేపు చదువుతున్నాము, ఎందుకోసం చదువుతున్నాము, ఎలా గ్రహిస్తున్నాము అనేది ముఖ్యం. దేవుని వాక్యము జుంటి తేనె ధారల కన్నా మధురము అని దావీదు భక్తుడు అంటున్నాడు. క్రైస్తవులకు వాక్యము మధురాతి మధురం. అయితే బైబిల్ గ్రంథమును అంత మధురమైన విధంగా అంత తృష్ణ కలిగి చదవాలంటే లేదా ధ్యానించాలంటే ఎందుకోసం బైబిల్ చదువుతున్నామనేది ముఖ్యం. బైబిల్ గ్రంథంలోని లోతైన ఆత్మీయ అనుభవాలు తెలియజేయుట కొరకై బైబిల్ గ్రంథ రచనకు తోడ్పడిన పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలో ఉన్నాడనే విషయం మరువకూడదు. ఈ సమయంలో బైబిల్ గ్రంథాన్ని మరో కోణంలో చూడబోతున్నాం. సమస్త మానవాళికి వ్యక్తిగతంగా వ్రాసిన వీలునామా బైబిల్ గ్రంథం. సృష్టి ఆరంభం నుంచి జరిగిన విషయాలు, మానవుని పతనం, దేవుని ప్రేమ, మన కోసం దేవుని ప్రణాళిక, యేసు ప్రభువారి రక్షణ కార్యం, ఆ రక్షణ కార్యంలోకి మనల్ని నడిపించటం, రక్షణ ద్వారా మనకు దయచేసిన భద్రత, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, ఎలా జీవిస్తే భవిష్యత్తులో ఏమి కాగలము, ఎలా జీవిస్తే మనము దేవునిని కలుసుకోగలము, దేవుడు మన కోసం సిద్ధపరిచిన మహిమ, ఆధిక్యత, ఘనతలు మనకు దయచేయబోవు పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలిభాగం, నిత్యత్వంలో మనం పొందబో మహిమ, అందుకోసం ఏ విధంగా సిద్ధపడాలి, ఎలా జీవించాలనే విషయాలన్నీ పొందుపరిచిన వీలునామా బైబిల్ గ్రంథము. మన తల్లిదండ్రులు వీలునామా వ్రాస్తే మనము అక్షరం అక్షరం, పదం పదం మరలా మరలా చదువుకొని అర్థం చేసుకుంటాం. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకునే పాఠ్య పుస్తకాలను ఎంతో లోతుగా అధ్యయనం చేస్తాం. మరి దేవుడు మన కోసం రాసిన వీలునామా అయిన బైబిల్ గ్రంథాన్ని ఎలా చదువుతున్నాము? మనకు దేవుడు ఇవ్వబోతున్న స్వాస్థ్యం అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది. అంతేకాదు నిత్య స్వాస్థ్యం. అంతేకాదు ఎలా జీవిస్తే యేసు ప్రభు వారి సింహాసనం మీద కూర్చుండగలమో పొందుపరచబడింది. ఆ స్వాస్థ్యాన్ని మనం పొందుకున్న వలనంటే మన కోసం రాసిన వీలునామాను పదం పదము, అక్షరం అక్షరం, ప్రతి మాట పరిశుద్ధాత్మని సహాయంతో ఆత్మ తీవ్రత కలిగి చదవాలి. అప్పుడే ఆ స్వాస్థ్యాన్ని పొందుకోగలము.